ఈరోజు దీపావళి సందర్భంగా పత్రికా సోదరులకి, మీడియా మిత్రులకి అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే రాజమండ్రి రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఏడు జూన్ని మనకి గోదావరి పుష్కరాలు వస్తున్నాయి. సంవత్సరానికి ముందే గోదావరి పుష్కరాలకి ఏ రకంగా చేయాలనేది ఎంపీ, ఎమ్మెల్యే, మినిస్టర్ అందరు కలిసి మీటింగ్ వేసి పదిహేను వందల ఇరవై ఎనిమిది కోట్లతో ఒక బడ్జెట్ కూడా తయారు చేయడం జరిగింది. కానీ పనులన్నీ కూడా నత్తనడక జరుగుతున్నాయి. ఏ పనులు కూడా ఎదరగలలేదు. కారణం ఏంటంటే మున్సిపల్ కార్పొరేషన్కి కార్పొరేటర్లు లేకపోవటం. నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే, మీరు తక్షణం ఈ రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్కి ఎన్నికలు జరిపించండి. కార్పొరేటర్స్ అందరూ ఉంటేనే ఎన్నికలు సవ్యంగా జరుగుతాయి, లేకపోతే జరిగే పరిస్థితి ఉండదు అని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళు చెప్పేది ఏంటంటే, ఒక రెండు గ్రామాల వాళ్ళు వాళ్ళ గ్రామాలు విలీనం కాకూడదని చెప్పి హైకోర్టుకి వెళ్ళి స్టే తెచ్చుకున్నారని చెప్తున్నారు. హుక్కుంపేట, రాజవోలు రెండు గ్రామాల వాళ్ళు ఆ గ్రామాలు కనుక విలీనం చేసుకు చేయకపోతే వాళ్ళు కోర్టు స్టే తెచ్చుకుంటే ఆ రెండు కూడా మినహాయించి మిగతా గ్రామాలు కలిపి కార్పొరేషన్ ఎన్నికలు జరిపించాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఎవరైతే స్టే తెచ్చారో రాజవోలు గ్రామం నుంచి ఒక ఆయన, అలాగే హుక్కుంపేట నుంచి ఒక ఆయన, వాళ్ళ చరిత్రహీనులుగా మిగిలిపోతారు. ఎందుకంటే కార్పొరేషన్ కనుక ఇప్పుడు ఈ పుష్కరాలు జరిగితే వాళ్ళ గ్రామానికి మినిమం పది కోట్లు ఫండ్స్ వస్తాయి, గ్రామం డెవలప్ అవుతుంది. గ్రామం డెవలప్ అవ్వకపోవడానికి మీరే కారణం అని చెప్పి ఆ గ్రామస్తుల వాళ్ళని చరిత్రహీనులుగా చిత్రీకరించడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే కోర్టుకు వెళ్ళి స్టే తెచ్చారో వాళ్ళని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీరు దయించి కోర్టు స్టే విత్డ్రా చేసుకోండి. అలాగే ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే, మీరు జనవరి ఫిబ్రవరి నెలలో స్థానిక సంస్థల ఎన్నికలు జరిపిస్తా అంటున్నారు. అంటే పంచాయతీలు, ఎంపీటీసీ, జడ్పీటీసీ, వాటితో పాటు మీ మున్సిపల్ కార్పొరేషన్ కూడా మీరు ఎన్నికలు జరిపించిన జరిపించకపోతే ఆ స్థానిక సంస్థల ఎన్నికల గనక జరిగిపోయి ఈ రాజమండ్రి కార్పొరేషన్కి ఎన్నికలు జరగకపోతే నేను నిరవధిక నిరాహార దీక్ష చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.